కరీంనగర్ జిల్లాలో మానేరు నదిపై కేబుల్ బ్రిడ్జి పనులు కొనసాగుతున్నాయి. ఈ బ్రిడ్జి పనులు బీజేపీ మాజీ మేయర్ సునీల్ రావు, కార్పొరేటర్లు పరిశీలించారు. రెండు వందల యాభై కోట్లకు పైగా ఖర్చు చేసినా సగం పనులు కాలేదని బీజేపీ నేతలు మండిపడ్డారు. రాత్రిపూట ఎవరూ బ్రిడ్జి వైపు వచ్చే పరిస్థితి లేదని, లైట్లు, రోడ్డు పూర్తిగా దెబ్బతిన్నాయని తెలిపారు. బ్రిడ్జి పనులపై రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలకు ఫిర్యాదు చేస్తామని బీజేపీ నేతలు తెలిపారు.
నగరాన్ని గొప్ప నగరంగా తీర్చిదిద్దాలని ఏదో ఆలోచనలు చేసిండ్రో మరి చేసి దాని ప్రకారంగా నూట తొంభై ఆరు కోట్ల రూపాయలతో కేబుల్ బ్రిడ్జ్ నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు ఆ కేబుల్ బ్రిడ్జ్ పరిస్థితి ఏ విధంగా ఉందనేది మనందరి కళ్ళ ముందర కనబడుతూ ఉంది. రాత్రిపూట అక్కడికి పోవాలంటే భయపడే పరిస్థితి, రాత్రిపూట అక్కడికి ఎవ్వరు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, చీకటి, సరి అయిన రోడ్డు లేకుండా, సరి అయిన స్ట్రీట్ లైట్స్ లేకుండా, ఏం లేకుండా ప్రజలు వెళ్ళడం లేదు. ఆ కేబుల్ బ్రిడ్జ్ అధోగతి పాలైపోయింది ఇప్పుడు. మరి ఇప్పుడు కొత్తగా మరి మానేరు రివర్ ఫ్రంట్ నిర్మాణం చేయాలని చెప్పేసి అని దాదాపు రెండు జీవోల ద్వారా, జీవో నంబర్ రెండు వందల పదిహేను ద్వారా రెండు వేల ఇరవై ఒకటిలో తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపు మూడు వందల పది కోట్ల రూపాయలు ప్రభుత్వం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ G O number two ninety six ద్వారా ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై మూడులో మరి దాదాపుగా రెండు వందల ముప్పై నాలుగు కోట్ల డెబ్బై రెండు లక్షలు శాంక్షన్ ఇచ్చారు. అంటే దాదాపుగా ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు రెండు జీవోల ద్వారా పరిపాలనా అనుమతులు గత ప్రభుత్వం ఇస్తే మరి టెండర్స్ పూర్తి చేసి దానిలో వంద కోట్ల రూపాయలు టూరిజం డిపార్ట్మెంట్కి ఇచ్చిండ్రు. ఇది పూర్తిగా కరీంనగర్ నగరపాలక సంస్థలో జరుగుతున్నటువంటి పని. కరీంనగర్ నగర